నిన్నటి వరకు ఓ కథ, నే రేపటి నుంచి మరో మరోలా ఉంటుంది. I am back అంటున్న గులాబీ దళపతి మాజీ సీఎం కేసీఆర్. I'm back అంటున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పని పడతా అని చెప్తున్నారు. ఇన్నాళ్ళు ప్రభుత్వానికి టైం ఇచ్చామని, అందుకే ఏం మాట్లాడలేదని అన్నారు. కానీ ఇక మీదట అలా ఉండబోదని చెప్ కేసీఆర్ తేల్చి చెప్పారు. ఇవాళ వరకు ఒక కథ, రేపటి నుంచి మరోలా ఉంటుందని కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి గట్టి హెచ్చరిక జారీ చేశారు. కాంగ్రెస్ కాంగ్రెస్ పట్టింది కాంగ్రెస్ పని పట్టేదాకా నిద్రపోనని కేసీఆర్ ప్రభుత్వం కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. ఈ ప్రభుత్వం సర్వ బస్ట బస్టు పట్టించిందనేసి తిట్టిపోశారు. పచ్చి అబద్ధాలు, దొంగ వాగ్దానాలతో ప్రజలను మోసం చేసిందన్నారు. ఫోర్ ట్వంటీ హామీలను ఇచ్చిన కాంగ్రెస్ ఒక్కటి కూడా నెరవేర్చలేదని, ఇది ఇదేమి దద్దమ్మ ప్రభుత్వం అంటూ కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ సీఎం కేసీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతసేపు భూములను అమ్ముకు అమ్ముకుందామని యావలా ఉందని కేసీఆర్ విమర్శించారు. కేవలం నలభై టీఎంసీల నీరే నీరే చాలనేసి కేంద్ర ప్రభుత్వానికి లేఖ ఎలా రాశారనేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారు. అంత జ్ఞానం లేకుండా ఎలా ఉన్నారంటూ విరుచుకుపడ్డారు. అందుకే తానే స్వయంగా రంగంలోకి దిగానని దిగాలని నిశ్చయించుకున్నట్టు తెలిపారు. ఇక మీదట కాంగ్రెస్కు చుక్కలు చూపిస్తానని చెప్పుకొచ్చారు. పాలమూరుపై కేంద్రాన్ని ఎండగడదాం, కాంగ్రెస్ ఇక రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్కి కూడా చుక్కలు చూపిస్తాం అని చెప్ప చెప్పారు. పాలమూరుపై కేంద్రం కేంద్రం మీద రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వం మీద పోరాడతామని కేసీఆర్ చెప్పారు. తెలంగాణ రాష్ట్రానికి మొదటికే మోసం వచ్చేలా ఉందని, తాను రంగంలోకి దిగక తప్పదని కేసీఆర్ పేర్కొన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో పాలమూరు జిల్లాకు వివక్షకు గురైంది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై ప్రధానంగా చర్చించాం. కేంద్ర రాష్ట్రాలు తెలంగాణకు తెలంగాణకు చేస్తున్న ద్రోహాన్ని ద్రోహంపైనే ఈ బీఆర్ఎస్ఎల్పీ రాష్ట్ర కార్యవర్గ భేటీలో చర్చించామని, మహబూబ్నగర్ జిల్లాలో మూడు వందల ఎనిమిది కిలోమీటర్ల కృష్ణానది పారుతుంది. ఆనాటి ప్రతిపాదిత ప్రాజెక్టుల ప్రకారం నూట డెబ్బై నాలుగు టీఎంసీలు నీళ్లు పాలమూరు జిల్లాకు రావాలి. ప్రతిపాదిత ప్రాజెక్టులు మార్చొద్దని ఎస్ఆర్సీ స్పష్టం చేసింది. పాలమూరు ఎత్తిపోతల పాలమూరు ఎత్తిపోతల ఎత్తిపోతల కొత్త ప్రాజెక్టు కాదు, గతంలోనే వీటికి నీటి కేటాయింపులు జరిగాయని British tribunal committee British Kumar tribunal కలిసి చాలాసార్లు విజ్ఞప్తి చేశాం. ఈ ప్రాంతం నిర్లక్ష్యానికి గురైందని బచావత్ ట్రిబ్యునల్ ప్రకటించింది. సమైక్య పాలకులు సమైక్య పాలకులు కేటాయించుకున్న సుమోటగా జూరాల సుమోటగా జూరాల ప్రాజెక్టును బచావత్ నీళ్లు కేటాయించారు. గతంలో చంద్రబాబు మహబూబ్నగర్ జిల్లాను దత్త తీసుకున్నారు. ఇష్టం వచ్చినట్లు పునాది ఇష్టం వచ్చినట్లు పునాది రాళ్ళు కూడా వేశారు. తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని చెప్పేందుకు గతంలో జోగులాంబ నుంచి అలంపూర్ గద్వాల వరకు పాదయాత్ర చేస్తా కృష్ణానది పారే జిల్లాలో గంజి కేంద్రాలు ఏర్పాటు చేయ ఏర్పాటు చేయాల్సిన దయనీయ స్థితి ఏర్పడిందని, అలాంటి వాటిని తమ ప్రభుత్వం బాగు చేసిందని, కానీ ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వాటిని భ్రష్టు భ్రష్టు పట్టించిందంటూ కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పైన నిప్పులు చెరిగారు. మీ ఫ్యూచర్ సిటీ ఎవరికి కావాలి? ఈ దిక్కుమాల పాలసీలు, రియల్ ఎస్టేట్ కుర్రీలు, బ్రోకర్ దందాలు. ఇప్పటి వరకు నూట ఐదు మంది గురుకుల పిల్లలు చనిపోయారు. వారి గురించి ఎవరు పట్టించుకోవాలి? గురుకుల పిల్లలకు సాధనమే చేతకావడం లేదు. ఫ్యూచర్ సిటీ కడతారట అని కేసీఆర్ కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఎద్దేవా చేశారు. నిన్నల నిన్నటి నుండి ఒకలా, రేపటి నుంచి నిన్న నిన్నటిదాకా ఒకలా, రేపటి నుంచి మరోలా ఉంది, మరోలా ఉంటుందనేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీవ్రంగా హెచ్చరించారు కేసీఆర్. ఇక వదిలిపెట్టేది లేదని, తానే స్వయంగా రంగంలోకి దిగుతానని ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు కేసీఆర్.